Hello friends, welcome back to our channel. నేను మీ స్వర్ణ ఫ్రమ్ తిరుపతి. నాకు కొంచెం ఫీవర్ ఉందన్నమాట. సో ఏదైనా వేడివేడిగా yummy గా తినాలనిపించింది. నాకైతే కారం అన్నం అయితే చాలా ఇష్టం. ఇలా హెల్త్ బాగాలేనప్పుడు ఇది తింటే చాలా బాగా ఉంటుందన్నమాట టేస్ట్ అయితే. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ వైట్ రైస్ తీసుకుని అందులో కొంచెం సాల్ట్, ఇంకా పసుపు, రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. నాకైతే కొంచెం ఎక్కువ కారంగా తినాలనిపించింది, అందుకే నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను. మీకు కొంచెం స్పైసీ తక్కువ ఉంటే కొంచెం తీసుకుంటే సరిపోతుంది. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి, 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కాక అందులో కొంచెం ఆవాలు, మంచిపప్పు, శనక్కాయ గింజలు అయితే వేసేసుకోవాలి. వీటి వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం ఇలా రంగు మారేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. మళ్ళీ మాడిపోకూడదు. మనకి సరిపడినంత ఎగితే సరిపోతే ఇలా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదా, అందులో కొంచెం కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా రైస్, దాన్ని అయితే ఇందులో వేసుకొని మిక్స్ చేసేయాలి. మా హౌస్ అయితే రోడ్ పక్కన ఉంటుందన్నమాట, అందుకే సౌండ్స్ అయితే వస్తూనే ఉంటాయి. Sorry for the disturbance friends. ఇప్పుడు కొంచెం బాగా వీటిని మిక్స్ చేసేసుకోవాలి. నేను లో ఫ్లేమ్లోనే వీటిని అయితే వేయించుకున్నాను, ఎందుకంటే మాడిపోయిన వాసన వస్తుంది ఎక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల. చూడండి ఎంత yummy గా ఉందో. నాకైతే ఈ రైస్ చాలా ఇష్టం. మీకు కూడా ఈ రైస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't forget to click the bell icon. Bye friends.